నమస్తే, నేను సిరి. దేవరా వచ్చైతే 1 వీక్ అయింది. సో ఈ 1 వీక్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? ఇవాళ నుంచి అయితే మన సెకండ్ వీక్ కూడా స్టార్ట్ అయింది. మరి ఈ 1 వీక్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ YagnaMurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, దేవరా వచ్చేసి అయితే మొత్తానికి అయితే 1 వీక్ అయిపోయింది. ఇవాళ నుంచి సెకండ్ వీక్ స్టార్ట్ అవుతుంది. సో మరి ఈ ఫస్ట్ 1 వీక్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
దేవర తన బాక్స్ ఆఫీస్ జర్నీని ఒక వారం ముగించుకుంది. సో ఈరోజు నుంచి మనం రెండో వారంలోకి అడుగుపెట్టాం. సో మొదటి వారంలోనే సో బ్రేక్ ఈవెన్ దాటేసి లాభాల్లోకి అడుగుపెట్టి, సో ఏదైతే థియేట్రికల్ ప్రీ బిజినెస్ వాల్యూ ఏదైతే ఉందో ఓవరాల్గా వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఇప్పటికే 15 కోట్లు ఎక్కువగా, అంటే 15, ఇంకా చెప్పాలంటే 17 కోట్లు ఎక్కువ వచ్చిందని చెప్పాలి. 182 కోట్ల చిల్లర అని చెప్పేసి అంచనా వేశారు. సో ఇంకా పైన ఎక్స్ట్రా ఖర్చులు అవన్నీ చూసుకుంటే 184 కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అని చెప్పేసి లెక్క కట్టారు ట్రేడ్ వర్గాల వాళ్ళు. సో ఇప్పటికే ఆల్మోస్ట్ 200 అంటే 199 ప్లస్ షేర్ వచ్చేసింది. అంటే దాన్ని బట్టి 15 కోట్లు పైనే ఇప్పటివరకు లాభాలు అందుకున్నారు నిన్నటి వరకు. సో అందులో మేజర్ ఎక్కువగా లాభాలు ఆర్జించింది నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూటర్స్, అలాగే తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి దిల్ రాజు, అలాగే నార్త్లో వీళ్ళే ప్రొడ్యూసర్సే అక్కడ ఓన్గా రిలీజ్ చేశారు కరణ్ జోహార్ తోటి, అక్కడ కూడా మంచి ప్రాఫిట్స్ అందుకున్నారు. సో ఎలా ట్రెండ్ ఎలా ఉంది ఏంటి అవన్నీ ఒకసారి మనం మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ సమాచారం బట్టి ఒకసారి చూద్దాం ఎలా వచ్చాయి ఏంటి అనేది. సో మొదటి రోజు ముగిసేసరికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 122.5 కోట్ల షేర్ వచ్చింది. సో ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ వాల్యూ 112.5 కోట్లే, అంటే 10 కోట్లు ఇక్కడే ఎక్కువ వచ్చేసింది అనమాట, షేర్ వచ్చేసింది. సో మంచి లాభాలు అందుకున్నారు. యాక్చువల్గా మొన్నటి వరకు చూసుకుంటే ఏపీలో ఉన్నటువంటి ఆంధ్ర ఏరియా, రాయలసీమ కాకుండా అలాగే తెలంగాణ, ఇవి బ్రేక్ ఈవెనే లాభాల్లోకి వచ్చాయి. నిన్న రాయలసీమ ఏరియా అయినటువంటి సీడెడ్ అని మనం చెప్పుకునే ఏరియా కూడా నిన్న అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి లాభాల్లోకి అడుగుపెట్టిందని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కాకపోతే ఏంటంటే నిన్న రెండో రోజు సెలవు కావడం వల్ల, జాతీయ సెలవు దినం కావడం వల్ల మంచి కలెక్షన్స్ వచ్చాయి.
రైట్.
మళ్ళీ వేరే నిన్న మళ్ళీ కలెక్షన్స్ డ్రాప్ అయ్యాయి. సో ఆఫీసులు అవి ఉండటం వల్ల. సో ఓవరాల్గా నిన్నటి వరకు నిన్న ఒక్కరోజు చూసుకుంటే 2,81,00,000 షేర్ వచ్చిందని ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
ఇప్పటివరకు నైజాంలో 49 కోట్ల 43 లక్షల షేర్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అంటే అందులో యాక్చువల్గా దాన్ని బిజినెస్ వాల్యూ వచ్చి 44 కోట్లే, అంటే 5 కోట్ల పైనే నీకు ఇక్కడ తెలంగాణ ఒక్క ఏరియాలోనే లాభం వచ్చింది. అలాగే సీడెడ్ అయితే చూసుకుంటే 22 కోట్లకి ఆల్రెడీ 22 కోట్ల 62 లక్షలు, అంటే 60 లక్షల పైనే షేరు ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నాడు అక్కడ డిస్ట్రిబ్యూటర్. ఇక మిగతా రిమైనింగ్ ఆంధ్ర అంతా చూసుకుంటే అంటే ఉత్తరాంధ్ర, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు ఈ ఏరియా వరకు చూసుకుంటే ఇక్కడ మొత్తం కలిపి 46 కోట్లకు అమ్మారు. చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ 54 కోట్లు వచ్చింది. సో అంటే 4.5 కోట్లు లాభం ఆల్రెడీ వచ్చింది.
లాభంలో
ఇది అంటే హ్యాపీ. సో తెలుగు రాష్ట్రాల్లో ముందు డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా హ్యాపీ నోట్లోకి వచ్చేసారు. ఇక కర్ణాటక వచ్చేటప్పటికి రిమైనింగ్ సౌత్ ఏదైతే ఉందో అది కర్ణాటకలో 16 కోట్లకు గాను 14 కోట్ల 85 లక్షలు, ఇంకొక 1 కోటి 15 లక్షలు వస్తే అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
కోటిన్నర 1 లక్ష.
అంటే కోటి పాతిక అనుకోండి ఖర్చులు అవన్నీ కూడా చూసుకుంటే.
అవునవును సార్,
సో తమిళనాడులోనే కొంచెం డౌట్ఫుల్గా ఉంది. అక్కడ 6 కోట్లకి అమ్మితే 3 కోట్ల 85 లక్షలు వచ్చింది. ఇంకా 2 కోట్ల 15 లక్షలు రావాలి.
సగానికి సగం రావాలి.
అది కొంచెం కష్టసాధ్యంగా చెప్తున్నారు ట్రేడ్ వర్గ వాళ్ళు. కేరళ కూడా కొద్దిగా లక్షల్లో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. 1 కోటి రూపాయలు అనుకుంటే అక్కడ 83 లక్షలు వచ్చింది, ఇంకా 17 లక్షలు రావాలి. ప్రస్తుతం షేర్ అంతగా రావట్లే అక్కడ, చాలా తక్కువగానే, చాలా తక్కువ నమోదవుతుంది. సో హిందీ మిగతా నార్త్ బెల్ట్ అంతా కూడా 20 కోట్లు దాని వాల్యూ అయితే ఇప్పటికే 25 కోట్లు వచ్చేసింది. సో అట్లా మొత్తం ఓవరాల్. అలాగే ఓవర్సీస్ చూసుకుంటే 27 కోట్లకు గాను 32 కోట్లు వచ్చింది. ఇలా మొత్తంగా 199 కోట్ల 43 లక్షలు వచ్చింది షేర్ వాల్యూ. సో యాక్చువల్ ఇందాక నేను చెప్పినట్టుగా 184 కోట్లు అయితే బ్రేక్ ఈవెన్ అయిపోద్ది అనుకుంటే ఇప్పటికే ఆల్మోస్ట్ 200 కోట్లు, 16-17 కోట్లు లాభం వచ్చింది ఇప్పటికే. ఇట్లా మొత్తంగా చూసుకుంటే 1 వీక్ దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నటువంటి దేవర రెండో వారంలోకి అడుగుపెట్టాడు.
ఫస్ట్ 1 వీక్.
సో మొత్తానికి ఇప్పటికీ కూడా అంటే హిందీ బెల్ట్లో అక్కడ ఆల్రెడీ 50 కోట్ల నెట్కి చేరువలో ఉంది. ఇప్పటికే 48 కోట్ల దాకా వచ్చింది. సో ఈరోజు మేబీ ఈరోజుతోటి ఆ 50 కోట్ల రూపాయలు కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఆ టార్గెట్ కూడా రీచ్ అవుతుంది అని చెప్పి అక్కడి ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తున్నారు. బట్ ఏదేమైనా హిందీ వర్షన్ మొదట అసలు అనుకోలేదు ఈ స్థాయి కలెక్షన్స్ వస్తాయని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఎందుకంటే అక్కడ మినిమం బజ్ తోటి రిలీజ్ అయింది. మార్నింగ్ షోస్ మ్యాట్నీలు కూడా చాలా తక్కువ ఆక్యుపెన్సీయే నమోదయ్యాయి. కానీ సాయంత్రానికి వచ్చేటప్పటికి టాక్ వల్ల కానివ్వండి, మొత్తానికి మాస్ బెల్ట్లో ఫస్ట్ షో, సెకండ్ షో ఏదైతే నైట్ షోస్ బాగా రైజ్ అయ్యి ఆ సినిమా పుల్ చేసే, సినిమా కలెక్షన్స్ని పుల్ చేసాయని చెప్పాలి. అట్లా సో మొదటి రోజు కంటే రెండో రోజు ఎక్కువ వచ్చింది, రెండో రోజు కంటే మూడో రోజు ఎక్కువ వచ్చింది. అలాగే మధ్యలో సోమ మంగళవారాలు కొంచెం డల్ అయినా మళ్ళీ బుధవారం గాంధీ జయంతి రావటం, సో మళ్ళీ ఆ రోజు మంచి కలెక్షన్స్ అక్కడ నమోదయ్యాయి. అలా మొత్తానికి అక్కడ కూడా పాస్ అయిపోయాడు, హిందీ బెల్ట్లో కూడా పాస్ అయిపోయాడు. సో ఏదైతే దేవరం రాజమౌళితో చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఫ్లాప్ వస్తుంది అని ఏ మిత్ అయితే ఉందో, ఏ సెంటిమెంట్ అయితే ఉందో దాన్ని తుత్తునిలు చేసేసాడు Jr NTR అనే చెప్పాలి. అలాగే ఒక భయంకరమైనటువంటి డిజాస్టర్ని చవి చూస్తున్న డైరెక్టర్ Koratala Siva కి కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చాడు ఈ హిట్ తోటి. సో అలా మొత్తానికి ఇద్దరూ కూడా ఈ సినిమాతో లాభపడ్డారు. పైగా జూనియర్ ఎన్టీఆర్కి ఇది hattrick hit movie.
Right.
Aravinda Sametha, RRR, ఇప్పుడు దేవర.
Devara
సో వరుసగా 3 హిట్లతోటి Jr NTR కూడా కెరీర్ పరంగా మంచి హైలో ఉన్నాడని చెప్పాలి.
దూసుకెళ్తున్నాడని చెప్పి.
సో నెక్స్ట్ అతను ప్రశాంత్ నీల్తో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నాడు.
అవును.
అది ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది త్వరలోనే వస్తుందని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. ఇంకా ఆ సినిమా ఎలా ఉండబోతుంది, ఎందుకంటే ప్రశాంత్ నీల్ ప్రస్తుతం ఎలాంటి పొజిషన్లో ఉన్నాడో మనకు తెలుసు. సో కేజీఎఫ్ తర్వాత సలార్, సో వరుసగా అతను కూడా బ్యాక్ టు బ్యాక్ 3 హిట్స్ పెద్ద బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు ఒకదాని మించి ఒకటి. సో ఇప్పుడు అలాంటి అతను ఇప్పుడు హ్యాట్రిక్ హిట్ల మీద ఉన్నటువంటి Jr NTR ఈ కలయికలో రాబోయే ఆ సినిమా ఇక ఏ స్థాయిలో ఉంటుందో జనం ఊహకే మనం వదిలేద్దాం.
Right sir, right. Thank you so much.